Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఎనర్జీ డ్రింక్ చూపించబోతున్నానండి. ఈ వీడియోలో మార్నింగ్ పొద్దు పొద్దునే ఈ ఎనర్జీ డ్రింక్ తాగారనుకోండి, రోజంతా ఎనర్జెటిక్గా ఉండొచ్చు. అలాగే మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఈ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఓవర్ నైట్ నానబెట్టాలి. ఇందులో జీడిపప్పు, బాదం, అంజీర్, వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్, ఇంకా వాటర్ మెలన్ సీడ్స్ వేసాను. వీటిల్ని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసేయి. అలాగే నీళ్ళతో పాటే మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నానబెట్టిన నీటిని పడేయకూడదండి, అందులో విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. సో నానబెట్టిన వాటర్తోనే మనం మిక్సీ జార్లో వేసుకునేసి ఇందులోకి ఇంకా ఖర్జూర పండ్లు సీడ్స్ తీసేసి ఖర్జూర పండ్లు యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో హనీ కూడా వేసుకోవాలి. హనీ వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది, స్వీట్ వస్తుంది. షుగర్ని స్కిప్ చేస్తున్నాను, షుగర్ అయితే నేను వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. వితౌట్ షుగర్తో నేను ప్రిపేర్ చేస్తున్నాను. హనీ వేసుకున్నాను. దీని తర్వాత మనం చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి, బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ డ్రింక్లో ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉండడం వల్ల మనము రోజంతా బాగా యాక్టివ్గా ఉండొచ్చు. అలాగే మన స్కిన్కి కూడా చాలా మంచిదండి. స్కిన్కి రింకిల్స్ అవి రాకుండా ఉంటాయి. చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట. మీరు బ్రేక్ఫాస్ట్ తిననవసరం లేదు. మిక్సీ పట్టేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన చిక్కటి పాలని ఇందులో వేసుకుంటున్నాను. చిక్కటి పాలు ఇందులో వేసుకుంటున్నాను, బాగా టేస్ట్ వస్తుంది. ఇవి సరిపోతుందండి, మళ్ళీ షుగర్ అవసరం లేదు. వీటితోనే మనకి స్వీట్గా ఉంటుంది. ఇంకా సరిపోలేదు, ఇంకా ఎక్కువ స్వీట్ కావాలి అనుకునే వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. మళ్ళీ మిక్సీ పట్టేసుకునేసి మెత్తగా ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నాను. కొంచెం చల్లగా తాగితే బాగుంటుంది కదండి, కొంచెం ఎక్కువ కూడా తాగొచ్చు. అసలే సమ్మర్ కదా, చల్ల చల్లగా తాగితే బాగుంటుంది. మొత్తం మిక్సీ పట్టేసి ఈ డ్రింక్ని ఒక గ్లాస్లోకి వేసుకునేసి తీసుకోవాలి. మార్నింగ్ పడగడుపున బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ డ్రింక్ తాగారనుకోండి, చాలా బాగుంటుంది. ప్రోటీన్స్ అన్నీ వస్తాయి, చాలా ఎనర్జీగా కూడా ఉండొచ్చు. స్కిన్ కూడా బాగా బ్రైట్గా గ్లోయింగ్గా అనిపిస్తుంది.